నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతి నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. గ్రామ పెద్దలు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, జిల్లా కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు, ఈ గ్రామ పెద్దలు, మాజీ ఎంపీపీ సుబ్బారాయుడు గారు రైతుకు నగదు అందజేస్తున్నారు. ఇక్కడే ఇచ్చుకోండి. మూడో బహుమతి గూడూరు శివారెడ్డి గారు లక్ష రూపాయలు. మూడో ప్రైజ్ వస్తారా? ఏం సమయం నువ్వేం బండి ఉంటే తొందరగా వచ్చి లెక్క తీసుకోవచ్చు కదా. కానీ ఇదే
ఫోటో ఫస్ట్ సెకండ్ వాళ్ళ తరపున వాళ్ళే చేసుకున్నాను.
రైట్ విష్ణు
ఈయన ఈరోజు పెట్టినాడా? ఏదో కర్నూలు డిఎంహెచ్ఓ గ్రూప్లో వచ్చినది పెడుతున్నాను.
కొట్టాలి, క్లాస్ కొట్టండి గట్టిగా చెప్పండి. నీకే పంపించుకున్నారు చెప్పండి. నాలుగో ప్రైజ్. హలో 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 నాలుగో బహుమతి రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో రాముడు కుమారుడు ఎల్లగౌడ్ గారు రుద్రవరం. కంబైన్ ఎంపలాకు మోహన్ కృష్ణ. హలో ఎంపలాకు మోహన్ కృష్ణ గారు.
ఫోటో తీసినావా?
లేదు, వీడియోలో కట్ చేసిన వీడియో లేదు, వస్తాయి ఫోటోలు వస్తాయి.
మరి నేను ఫోన్ చేస్తే ఫోటో పెట్టా.
పోలీసులది కూడా వచ్చిందా? కొట్టండి, క్లాస్ కొట్టండి. క్లాస్ కొట్టాలి గట్టిగా చెప్పండి. ఐదో ప్రైజ్ ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహిమూనా గారు మల్యాల.
చాలు, ఫస్ట్ సెకండ్ థర్డ్ పెట్టేసి ఫస్ట్ సెకండ్ థర్డ్ పెట్టమన్నాడు. First second third.
Daksha construction నిరుడు సంక్రాంతి జరిపినారులే. అన్ని బండ్లు పెట్టి మొత్తం బండ్లు పెట్టినాడు. బుల్లెట్, యూనికాను, ఏ మదన్ ముమ్మడి మదన్ మోహన్ రెడ్డి అని. ఆ కొట్టండి, క్లాస్ కొట్టండి గట్టిగా చెప్పండి.
ఆరో ప్రైజ్ కమ్మయ్య, కంబగిరి స్వామి ఆశీస్సులతో కమ్మయ్య కొత్తకోట మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు.
ఏ కొట్టడం తప్పట్లు ఏడ కొడుతున్నది ఏడు కొట్టడం ఉన్న కొట్టు ఏడ కొడుతున్నది
ఐదు వేల రూపాయలు.
గట్టి కొట్టాలి.
కొట్టండి, క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పండి కొట్టాలా.
గట్టి కొట్టు.
ఏడు కుజ్జల చిన్నప్ప కుందనకోట పోలీసుల ఇటు నుంచి
ఫస్ట్ నాలుగు
నాలుగు మూడు రెండు. రైట్ కొట్టండి గట్టిగా.
ఏడ కొట్టు.
ఎనిమిది జూటూరు రామకృష్ణారెడ్డి డి రంగాపురం. వాళ్ళు అయిపోయినా పెద్దనా? నువ్వు ఏముంది నేను వాళ్ళు చూడలే, మళ్ళీ ఏదైనా మమ్మల్ని అడుగుతారు అట్లా.
వాడు ఫోన్ వేసుకోపోతే ఏం కాదులే.
రైట్. రుద్రవరం గౌడనా?
రెండు వచ్చినాయి ఏమన్నా ఏం బాగా చెప్పి కదా.
ఎల్లగౌడు రుద్రవరం. రైట్
ఆంజనేయులు గౌడలకి ఏం కావాలా? ఆంజనేయులు గౌడ్కి నాకు తెలుసులేరా.
రైట్.
సరిపోయినా?